ఈరోజు మా చిన్నమ్మాయి ఎండగా ఉందనేసి ఆ కూతురికి తల్లికి ఆన్లైన్లో ఆర్డర్ చేసిందండి. నేను వీడియో తీస్తానంటే ఏమంటుంది, ఎందుకు ప్రతిదీ వీడియోలో చూపిస్తావు అని అంటుంది. నేను నాకు ఎలాగా ఛానల్ ఉంది కదా ఇయ్యమ్మా అని అన్నాను. అంటే వీడియోలో చూపించాలేంటి, మనం ఏం తెచ్చినవన్నీ నేను వంట చూపిస్తే చాలదా అని వాళ్ళది వర్షంగా వాళ్ళు అంటారు, తప్పేమీ లేదు. కానీ నాకు ఇది ఆర్డర్ చేసింది కదా మీకు చూపిద్దామని చూపిస్తున్నాను. ఇది ఏటి కాదండి, చోడు పిండి అని మేము అంటాం, రాగి పిండి అని మీరు అంటారు. అది ఆ ప్యాకెట్లు తన కోసం అవి కూడాను. ఇంకా వాళ్ళ కూతురికి drink bottles, Apple drink 2 bottle గల రప్పించుకుంది, తనకోటి తనకొకటి. నన్ను చెప్పింది, నాకు ఇది కావాలి, జ్యూస్ కావాలి, డ్రింకు, అది యాపిల్ జ్యూసు అని. అది తెప్పించింది. ఇంకా ఏంటుంది, 2 అగో తనకోటి తనకోటి, తల్లికోటి కూతురికోటి. ఇంకా నేనే తీసానండి, వద్దన్నది లోపల ఉంది, నేనేమి వీడియో తీసాను. ఇంకొకటి ఏంటంటే జామ పండు జ్యూసు, అదిగోండి జామకాయ జ్యూసు అదొకటి. ఆ 3. అయితే రాగి పిండి అనేది కొన్ని ఊర్లు అంటారు, మేమైతే చోడిపిండి అంటామండి. మా ఊర్లో చోళ్ళు తెచ్చాము, ఆడించాము, అయిపోయేవి. ఇప్పుడేమి మళ్ళీ ఆన్లైన్లో ఆర్డర్ చేసుకుని చోడిపిండి అమ్మలు తాగుతుంది రోజును, తెల్లవారి చోడిపిండి అమ్మలు తాగుతుంది, టిఫిన్ ఉంటే టిఫిన్ తింటుంది, భోజనం ఉంటే భోజనం తింటుంది, ఏదైనా పర్వాలేదండి. కాకపోతే ఎక్కువ సోడిపిండి అమ్మలకే ఇష్టపడుతుంది తను. చెప్తున్నాను అనమాట, అవి ఆర్డర్ చేసుకున్నారు, ఎండ ఎక్కువగా ఉంది కదా ఇప్పుడు, ఆ ఎండ తల్లి పిల్ల మాట్లాడుకున్నారు, ఎండ ఎక్కువ ఉంది జ్యూసులు రప్పిస్తాను అనేసి. అవిగోండి అవి జ్యూసులు. ఓకేనండి, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. పచ్చిమిర్చి అయిపోయండి, వారు తీసుకొచ్చారు, కడిగేసి కొంచెం పళ్ళెంలో పెట్టి పక్కన పెట్టుకున్నాను. అలాగే టీ తాగాలి అనిపించింది, మార్నింగ్ టీ తాగేసాను. టీ కాదులేండి, కాఫీ. ఈ మధ్యన తలనొప్పి వస్తుందని చెప్తున్నాను కదండి, అందుకు తాగుతున్నాను. అది తాగితే కొంచెం రిలీఫ్ ఇస్తుందండి మనిషికి. అయితే నేను ఒక బాక్స్ తెచ్చుకొని ఆ బాక్స్ కిందన అడుగున ఏం చేశానంటే ఒక పేపర్ వేసుకున్నానండి. పేపర్ వేసుకొని అగో పచ్చిమిర్చి ఆ మూడికలన్నీ తీసేసి పచ్చిమిర్చి వేసుకుంటున్నానండి. లేకపోతే బయటను పెట్టేసామనుకో ఎండిపోతే, ఫ్రిడ్జ్లో అలా కవర్తో పెట్టినా పాడైపోతాయండి. కొద్ది రోజులే ఉంటాయి. మా ఆయన దెబ్బలాడుతారు, మా ఆయన తీస్తారు, నేను రైతు బజార్ అంతా మోసుకొచ్చేస్తారు మా ఆయన. అన్నీ నేను శుభ్రం చేస్తాను. ఈవేళ మాత్రం రైతు బజార్ తేలేదులేండి, అన్నీ ఉన్నాయి. పచ్చిమిరపకాయలు లేకపోతే తీసుకొచ్చారు బయటన. అలాగా వేసుకొని ఒక పేపర్ వేసుకుంటానండి నేను.
పేపర్ వేసుకొని మూత పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటానండి. అవి ఎన్ని రోజులు వస్తే అన్ని రోజులు. ఎక్కువ పచ్చిమిర్చి వాడంలేండి, కారమేని. కొద్దిగా రొయ్యలు ఉంటే రొయ్యలు బిర్యానీ పెట్టానండి, ఒక గ్లాసుడు బియ్యం. అయితే మేము వాడుకున్నది ఏంటంటే లలిత బ్రాండు బిర్యానీ. అంటే వేరే బియ్యం మేము వండమండి, ఆ బియ్యమే లలిత బ్రాండే వాడతాం. మా వారు అవే తెస్తారు, ఆ బియ్యమే వాడతాం. మా అబ్బాయినే అవే తీసుకొస్తాడు. అయితే ఒక గ్లాసుడు బియ్యం పక్కన బిర్యానీ తాలింపు పెట్టానండి, రొయ్యలు కొద్దిగా ఉంటే. అలాగే ఇవి చేపలు రొయ్యలకి నేను బజార్కి వెళ్ళానండి. బజార్కి వెళ్తే అక్కడ నెహ్రూ బజార్కి వెళ్ళానండి. నెహ్రూ బజార్కి వెళ్తే ఏమైంది, రొయ్యలు ఒలిసేటప్పుడు చాలా మోసం జరిగిందండి. నేనైతే చెప్పాను, అలా కాదండి, మీరు ఒక 5 రూపాయలు 10 రూపాయలు ఎక్స్ట్రా తీసుకోండి అంటే, మోసం అంటే ఏంటంటే సరిగ్గా వలకుంటాను చెత్తలో మన రొయ్యలు కూడా పడిచేస్తున్నారండి. అది మరి బాధ అనిపించింది నాకు. ఆవిడకన్నాను, అమ్మ అలా చేయకమ్మా నువ్వు, కాదంటే నువ్వు ఒలిసేటప్పుడే 20 రూపాయలు అన్నావు, పోనీ ఇంకో 10 రూపాయలు తీసుకో, 30 రూపాయలు. అసలు రొయ్యలు కదండి, రొయ్యలు ఇన్ని అవుతాయి. అర కేజీ రొయ్యలు తీసుకున్నాను, అర కేజీ రొయ్యలు ఇన్ని అవుతాయండి.
ఇదిగోండి. చూసారా ఫ్రై సింపుల్గా ఏం లేదండి. జీలకర్ర ధనియాల పొడి, కొద్ది కారం, కొద్ది సాల్ట్ వేసుకొని కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, అంతకన్నా ఏం మనం వేయక్కర్లేదు. ఫ్రై కొద్ది కొత్తిమీర వేసాను, నేను చూపిస్తాను, వేగుతున్నాయి చూడండి. కుక్కరు నేను ఊరెళ్ళి వచ్చినట్టు కాయలు గేర్లు అన్నీ ఇరిగిపోయినాయండి. ఇంట్లో అలా చేస్తారు కుక్కర్ని, చిన్న కుక్కర్ని. ఇంకొక కుక్కర్ ఉందండి, వాడుకోవచ్చు. మా అబ్బాయి బోల్డ్ కుక్కర్లు కొనున్నాడు, ఏం పర్వాలేదు. చూసారా రొయ్యలు బిర్యానీ అండి. గలగలగలగల చూసారా ఎంత ఏనుగా ఉంది. అయితే మీకు నేను చెప్పాను కదా, చూపించలేదు. కొద్ది నెయ్యి, కొద్దిగా ఆయిల్ వేసుకున్నానండి. ఎక్కువ గరం మసాలా వేయలేదు, తక్కువ వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నానండి. చూసారా రొయ్యలు.
ఇది సండే రోజు వీడియో అండి. సండే రోజు అంటే సండే శివరాత్రి సండే కాదండి, నెక్స్ట్ అంటే అంతకు ముందు సండే వీడియో అండి. నేను ఎడిటింగ్ చేయక ఉండిపోయింది. మేము శివరాత్రికి నీసు తినమండి. ఆ ముందు సండే వీడియో అండి ఇది. బిర్యానీ చూసారు కదా, ఏంటి వాడుతున్నారు మీరు చాలామంది అడిగారండి. మీరు అదే లిక్విడ్ ఇదే వాడుతామండి మేము ఎప్పుడు, ఇదే బాగుంటుంది, ఇదే వాడతామండి. ఈ లిక్విడ్ కోసం అడిగారు చాలామంది, అందుకే మీకు ఈ వీడియోలో చెప్తున్నానండి. ఎప్పుడు ఇదే మేము.
వంట చేసిన తర్వాత మేడ మీదకి వెళ్ళానండి. మేడ మీదకి వెళ్తే ముల్లింగ మా వారన్నారు తీసేస్తే ఇంకా ముదిరిపోతాయి. చిన్న చూడండి, నేను గోనెంకాయలు రైస్ బ్యాగులు ఉంటాయి కదండి, రైస్ బ్యాగులు మా వారు మట్టే వేస్తే నాటామండి. నాటితే ఎంత ఒక ముల్లింగ వచ్చింది చూడండి. మా వారన్నారు ఇవాళ సండే కదా, రేపు మండే వండుకోవచ్చు, తీసేసే అన్నారు. మొన్న నేను ఇది పెట్టాను కదండి మీకు షార్ట్ వీడియోలోన, ముల్లింగ పులుసు వీటితోనే చేశానండి. ముల్లింగ పులుసు చాలా బాగుంది కదా, అందరు మెసేజ్ పెట్టారు చాలా బాగుంది చాలా బాగుంది అనేసి. దుంపలు చాలా బాగా వచ్చాయండి, కానీ గొప్ప టేస్ట్గా ఉన్నాయండి ముల్లింగ. మరి మనం మందు వేయకుండాను ఒట్టి గత్తంతో పండించాం కదండి, చాలా బాగుంది. నోట్లు వేస్తే వెన్నలా కరిగిపోయేవండి. మీకు అబద్ధం నాకు నిజమండి, ఎంత బాగున్నాయో. రెండు వచ్చాయండి, ఒకటి చిన్నది ఉంది, ఇంకా అది అవ్వలేదు, చిన్నది అయి ఉంది. రెండు చక్కని కడిగేసుకొని నేను ఆ రోజు మీకు నేను చూపిస్తున్నానండి. చూడండి ఎంత బాగున్నాయి కదా. ఆకు దుంపలు రెండు వేసి నేను షార్ట్ వీడియోలో పెట్టానండి. బియ్యం నూకతో ముల్లింగ పులుసు అని పెట్టాను. చాలా బాగుందండి. 2 రోజులు తిన్నామండి పులుసు, ఎంత బాగుందో, చాలా బాగుంది. అందరికీ బాయ్ అండి, అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. బాయ్.